హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి? ఓకేనండి. ఇదైతే ఫస్ట్ చూసారండి, ఇదైతే వాటర్తో ఉంది. అదంతా కూడా ఈ కృష్ణానది ఈ పొంగినప్పుడు అండి వీడియో అది. ఇది వచ్చేసి ఇప్పుడు వాటర్ అంతా తగ్గిన తర్వాత వీడియో అండి. మా ఇల్లు చూపిస్తాను, ఓకేనండి, రండి చూసేద్దాం. ఇదిగోండి మా ఇల్లు ఎంత బాగుందో చూసారా? వాటర్ అంతా పోయిన తర్వాత ఇట్లా ఉంది పరిస్థితి. ఇదిగోండి ఇదంతా బురద చూడండి. ఈ హౌస్ కొనుక్కొని 5-6 మంత్స్ అవుతుంది అంతేనండి. ఇది ఏప్రిల్లో మేము ఇంట్లోకి వచ్చాము గృహప్రవేశం చేసుకొని. ఇవన్నీ బట్టలు చూడండి. ఇదిగోండి నా జాక్ మిషన్. ఇది చూడండి, వాటర్ అయితే గోడ ఇంటికి సగానికి వచ్చేసిందండి. ఇలా ఉంది పరిస్థితి. ఇది జిగ్ జాగ్ మిషను. ఇది వచ్చేసి మొత్తం అంతా బురద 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 అండి మొత్తం అంతా. ఇది నా టైలరింగ్ రూము. మెటీరియల్ ఉంటాయి. ఇదిగోండి ఇది బల్ల చూసారా, టేబుల్. ఈ టేబుల్ నిండిపోయి పైకి వచ్చేసింది వాటర్ అంతా, అంత వాటర్ వచ్చింది. ఇదిగోండి ఇదంతా కూడా ఇవన్నీ బట్టలు, కస్టమర్ బట్టలు. ఇప్పుడు అవి ఎలా ఉంటాయో తెలీదు, చూడాలి. అసలు నానిపోయి తడిచిపోయినాయి అన్నీ కూడా. ఇదిగోండి ఇదంతా మెటీరియల్. ఇదంతా బురద చూసారండి, మిర్రర్కి బురద పట్టేసింది. ఇదిగోండి మెటీరియల్ తాళ్ళు ఉంటాయి, సేల్స్ కోసం అని తెచ్చుకున్నవి. ఇవన్నీ కూడా లేసులన్నీ కొట్టుకుపోయినాయి. లేసులు ఇందులో లేసులు ఉంటాయి. ఇది చూడండి హౌస్. అసలు నేను దగ్గరుండి అంత మెటీరియల్ కబోర్డ్స్ కానీ మొత్తం అంతా చేయించుకుని ఎంతో కట్టించుకున్నానండి. దగ్గరుండి అంతానే వర్క్ చేయించుకున్నాను. ఇది కిచెన్. ఇది పెట్టింది, ఇది టేక్ పెట్టి మా అమ్మగారు ఇచ్చింది. అసలు ఎంత బరువు ఉంటుందో అది కూడా తిరిగి బోర్ల పడిపోయి దాని మీద ఉన్న పాత టీవీ కూడా కింద పడిపోయింది. అంత సామాను అంతా ఇలా కింద ఈ షెల్ఫ్లన్నీ ఓపెన్ అయిపోయి ఈ సామాన్లన్నీ బయటకు వచ్చేసినాయి. అంత భయంకరమైన పరిస్థితి అసలు. కృష్ణానది వాటర్ అంతా వచ్చేసి ఇంట్లోకి. ఇది చూడండి, ఇది బెడ్రూము. ఇది వచ్చేసి బట్టలన్నీ తడిచిపోయినాయి. మంచం వచ్చి పాతదే కానీ గట్టిగానే ఉంటుంది. అది కూడా తడిచిపోయి ఉబ్బిపోయింది, పాడైపోయింది మొత్తం అంతా. ఇవన్నీ బట్టలు కస్టమర్స్ ఇచ్చినవి, స్టిచ్చింగ్ చేసినవి. ఏదైతే మొత్తం అంతా కూడా అసలు చాలా బాధగా అనిపిస్తుందండి. ఈ ఇల్లంతా పాడైపోయింది. ఈ న్యూ హౌస్ అన్నీ చాలా బడ్జెట్ పెట్టాను. మళ్ళీ ఫ్రిడ్జ్, టీవీ అన్నీ కూడా కొత్తవి తీసుకున్నాము ఇంట్లోకి వచ్చాక. అదే కాకుండా జాక్ 5, నా జాక్ 5 F5 Jack machine అండి. అసలు అది ఎలా ఉందో తెలీదు, అది చూడాలి. అసలు నాకు దాని గురించి అయితే మరీ బాధగా అనిపిస్తుంది. ఇవన్నీ కస్టమర్ ఇచ్చిన బట్టలు చూడండి. అసలు ఈ మెటీరియల్ అంతా పాడైపోయింది. ఇలా ఉంది ప్రస్తుతానికైతే పరిస్థితి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోస్ అయితే స్టార్ట్ చేయాలండి. ఓకేనండి. ఇంకొకటి నేను షార్ట్ పెట్టానండి. ఆ షార్ట్కి కొంతమంది నాకు మెసేజ్ కామెంట్ చేశారు, సేఫ్గా ఉండండి అని చెప్పి. వారికి కూడా చాలా చాలా thanks అండి. మేమైతే సేఫ్గానే ఉన్నామండి. కాకపోతే ఇల్లంతా పాడైందని, వస్తువులు పాడైనాయని కొంచెం బాధగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా వరద బాధితులు ఉంటే వారందరూ సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరైతే సేఫ్గా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో లైక్ చేయండి. Thank you.